Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు పొటల్స్ అలాగే బంగాళదుంప టమాటా వేసి కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. మనకి కార్తీక మాసంలో అయినప్పటికీ కూడా ఈ పొటల్స్ కర్రీ అనేది మనం గ్రేవీతో చక్కగా మనం ఎలా అయితే నాన్ వెజ్ వండుకుంటామో అదే మాదిరిగా వంకాయ, గుత్తి వంకాయ ఇవన్నీ ఎలా వండుకుంటామో అదే మాదిరిగా మీకు చూపిస్తాను. మనకి అల్లం వాడుకోవచ్చు, వెల్లుల్లి వాడుకోలేనప్పటికీ కూడా ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా అయితే చక్కగా ఉంటుందండి. మనం వండుకునే విధానం బట్టే మనకి వంటకాలు అనేవి ఉంటాయి. ఈ పొటల్స్ అని కొంతమంది పిలుస్తారు కొన్ని ఏరియాల్లో, కొన్ని ఏరియాల్లో పర్వాలంటారు. ఇవి చూడడానికి మనకి కొంచెం పెద్ద సైజు దొండకాయలా ఉంటాయి, కానీ కర్రీ అయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇందులో ఉన్న గింజలు కూడా చాలా రుచికరంగా ఉంటాయి. దీనికోసం అయితే నేను మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే జీలకర్ర, ధనియాలు, కొంచెం జీడిపప్పు వేసుకున్నాను, లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కాయ ఇవన్నీ వేసుకుని వాటితో పాటు కొంచెం అల్లం ముక్క వేసుకుంటే సరిపోతుంది. దీని మసాలా మీకు కొబ్బరి తినే అలవాటు ఉన్నవాళ్ళు కొబ్బరి ముక్క కూడా వేసుకోవచ్చండి. అది పచ్చి కొబ్బరి అయితే చాలా బెటరు. ఈ పొటల్స్ కర్రీకి కంపల్సరీ కొంచెం నూనె వేసుకుని వేయించుకోవాలండి. నేనైతే కొంచెం ఒక 2 గరిటెల ఆయిల్ వేసి వీటిని అయితే వేపుతున్నాను. ఎందుకంటే కర్రీ మొత్తానికి ఈ ఆయిల్ అయితే సరిపోతుంది. ఈ పొటల్స్ కర్రీ అనేది తినడం వల్ల చాలా హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఎవరైతే జీర్ణక్రియ కొంచెం చాలా బాగోలేదు అనుకున్న వాళ్ళు, అలాగే అరుగుదల లోపం ఉన్నవాళ్ళు కూడా ఈ పొటల్స్ కర్రీ తినచ్చు. దీనివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ అయ్యి ఉన్నవాళ్ళు కూడా తగ్గుతుంది. అలాగే ఈ పొటల్స్ కర్రీ తినడం వల్ల మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ అవి రావండి. ఇది చక్కగా రక్త ప్రసరణ కూడా చాలా బాగా మెరుగుపరుస్తుంది. ఈ పొటల్స్ కర్రీ అనేది రుచిలో చాలా బాగుంటుంది. మన దొండకాయ అలాగే చాలామంది పొట్లకాయ ఇష్టపడతారు కదా, వాటికి సంబంధించిన రుచితో ఉంటుంది. కానీ ఇంకా అసలు ఆ రుచి చెప్పడం అనేది మనకి ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, కానీ ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఈ మధ్యకాలంలో ఇప్పుడైతే మనకి దొరుకుతున్నాయి, ఆ మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా ఇప్పుడుకొచ్చి పొటల్స్ కర్రీ తినలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, మన ఆంధ్ర సైడ్ ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి మీకు దొరికితే కనుక కంపల్సరీ కర్రీ అనేది వండుకు తినడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. దీనికోసం నేను టమాటా కూడా వేసుకుంటున్నాను. టమాటా వేసుకోవడం వల్ల కొంచెం గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందని. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే తర్వాత నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. ఈ పొటల్స్ కర్రీకి అయితే నేను కంపల్సరీ మసాలా అనేది వేసుకోవాలండి. ఆ మసాలాలో వెల్లుల్లి వేయపోయినప్పటికీ కూడా కనుమ ఓల్ మసాలా అంతా కూడా వేసుకోవచ్చు. గ్రేవీగా ఉంటేనే చాలా బాగుంటుంది కర్రీ అనేది. నేను ఉల్లిపాయ అయితే పెద్ద సైజు ఉల్లిపాయ తీసి కట్ చేసుకున్నాను. అలాగే బంగాళదుంప కూడా పెద్ద సైజు బంగాళదుంప తీసి కట్ చేసుకున్నాను పెద్ద ముక్కలుగా. అలాగే ఈ ముక్కల్ని అయితే వేపిన తర్వాత కొంచెం పసుపు వేసి వేపిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ, బంగాళదుంప ఇవన్నీ కూడా వేసుకుని వేపుకోవాలి. తర్వాత టమాటా కూడా వేసుకోవాలండి. ఈ కర్రీ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కూడా తినచ్చు. అలాగే ఇది తీగ జాతికి సంబంధించిన కూరగాయ అండి. మనం ఆనపకాయ అలాగే బీరకాయ ఎలాగైతే మనం తింటూ ఉంటామో బాలింతరాలకి బీరకాయ చూడండి పెడుతూ ఉంటారు, కొంచెం వేడి చేస్తుంది అదని. అలాగే ఈ కర్రీ తిన్న వాళ్ళకు కూడా కొంచెం వేడి అనేది ఎక్కువగా చేస్తుందండి. అయినప్పటికీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చే మనకి శీతాకాలంలో అప్పుడప్పుడు కొంచెం వాతం శరీరం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుని తినవచ్చు. హెల్త్కి అయితే చాలా మంచిది ఫ్రెండ్స్. టేస్ట్లో అయితే చాలా బాగుంటుంది. ఎక్కువగా మనం నాన్ వెజ్ తినే అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి కర్రీస్ కూడా అప్పుడప్పుడు తినడం అలవాటు చేసుకుంటే నాన్ వెజ్కి కొంచెం మనం దూరంగా ఉండొచ్చు. మీరు ఫిష్ ఎంతైనా తినండి, కాకపోతే చికెను మటను ఇలాంటి కొన్ని ఐటమ్స్ తినకపోవడమే మంచిది శీతాకాలంలో. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇలా నాన్ వెజ్కి బదులుగా అప్పుడప్పుడు వారంలో ఒక్కసారైనా ఇలాగా తెచ్చుకుని కూరగాయలు అనేవి తినడం మొదలు పెడితే పిల్లలకు కూడా మంచి హెల్త్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నాన్ వెజ్లో మీరు ఎగ్ తిన్నప్పటికీ కూడా అలాగే ఫిష్ తిన్నప్పటికీ కూడా మధ్య మధ్యలో ఇలాంటి కూరగాయలు అవి తినడం అలవాటు చేస్తే పిల్లలకి హెల్తీగా కూడా ఉంటారండి. దీనివల్ల బెనిఫిట్స్ అయితే చాలా బాగుంటుంది. హెయిర్ గ్రోత్ బాగుంటుంది, చర్మం బాగుంటుంది, ముడతలు అనేది పడనివ్వదు. చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. రుచి అయితే చాలా బాగుంటుంది. ఎక్కువగా బెంగాలీ వాళ్ళు అయితే ఇందులో అయితే నాన్ వెజ్ కూడా వేసి వండుకుంటారండి. ఫిష్ వండుకుంటారు, అలాగే చికెను మటను, అలాగే పచ్చిరొయ్యలు, ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇలాంటివన్నీ కూడా యూస్ చేసే వాళ్ళు ఈ పొటల్స్ కర్రీలో ఈ కంపల్సరీ వండుకుంటారు. వాళ్ళకి అంత ఇష్టం ఈ కర్రీ అనేది. ఎందుకంటే వాళ్ళు ఏమైనా బాజాలు అంటే వేపుళ్ళు ఏమైనా చేసుకున్నా మొట్టమొదటి ప్రిఫరెన్స్ అయితే ఈ పొటల్స్ కర్రీకి అనేది ఇస్తూ ఉంటారు. నార్త్ సైడ్ ప్రతి ఒక్కరికి వంటకం తెలుస్తుందండి. మన సైడ్ అయితే ఈ మధ్యకాలంలో తెలంగాణ ఆ సైడ్ కూడా ఈ మధ్యకాలంలో ఈ పంట అనేది వేస్తున్నారు. చాలామంది తింటున్నారు కూడా, చాలామందికి తెలుసు. ఈ ఆంధ్ర సైడ్ అయితే ఈ మధ్యకాలంలోనే ఈ పంటలు వేస్తున్నారు అనేది తెలుసుకున్నాను నేను కూడాను. ఒకవేళ ఎవరికైనా ఈ మార్కెట్లో ఈ పొటల్స్ అనేవి దొరికినట్లయితే కంపల్సరీ ఒక్కసారి తినడానికి ప్రయత్నం చేయండి. ఆ తినడం వల్ల ఆ రుచి ఎలా ఉన్నదని మీకు తెలుస్తుంది. అలాగే టేస్ట్లో అయితే సూపర్గా ఉంటుందండి. కర్రీ అయితే ఇలా దగ్గరికి చక్కగా వండుకోవాలి. కొంచెం బాగా మగ్గి గ్రేవీ అంతా కూడా దగ్గరికి అయిన తర్వాత వాటర్ వేసి వండుకోవడమే. ఇది సులభంగా ఉడుకుతుందండి, మనకి మెత్తగానే ఉడుకుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు లైట్గా చిక్కుకొని కూడా దీన్ని వేపుకోవచ్చు. మసాలా ముద్ద పెట్టి కూడా మీరు వేపుకోవచ్చు. బంగాళదుంప ఇందులో ఏమైనా వేసుకోవచ్చు, నాన్ వెజ్ కూడా వేసుకోవచ్చు అండి. మీకు చికెన్ తినే అలవాటు ఉన్న వాళ్ళైతే లైట్గా చికెన్ కూడా వేసుకోవచ్చు, ఫిష్ కూడా వేసుకోవచ్చు. మనం వండే వంటకాలను బట్టి ఈ కర్రీ టేస్ట్ అనేది మనకి డిఫరెంట్గా మారుతూ ఉంటుంది. చాలా మంచిదండి. ఇలాంటి మనకి వెజ్లో దొరికే కూరగాయలు ఇది కూడా మంచి బెస్ట్ కూరగాయ అని చెప్పచ్చు. ఇలాంటి కూరగాయలను కూడా అప్పుడప్పుడు మనం తింటూ ఉండాలి. ఈ గ్రేవీ అనేది దగ్గరికి అయిన తర్వాత దించేసుకోవడమే ఫ్రెండ్స్. ఈ వీడియోస్ మీకు ఎలా ఉన్నాయనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ ఉండండి. మన ఛానల్ని vijayanag Cooking &vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏ వీడియో చూసినా పూర్తిగా చూడడానికి అయితే చూడండి, స్కిప్ చేయకండి.
అలాగే కర్రీస్ మీకు ఎలాంటి కర్రీస్ వండాలో అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ ఉండండి. వంటకాలు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతూ ఉంటుంది కదా, మీకు ఎలాంటి కర్రీస్ అయితే ఇష్టమో అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ ఉండండి. వీలైతే ఆ కర్రీస్ వండడానికి అయితే ప్రయత్నం చేస్తాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Thank you అండి.